రాష్ట్రంలో పేదరిక నిర్మూలన ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి రెండోసారి విజయం అందించినట్లయితే దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చెయ్యని విధంగా జగనన్న అభివృద్ధి చేశారని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ తెలిపారు. ప్రత్తిపాడు గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైయస్సార్ పార్టీ కన్వీనర్ వరుపుల సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించిన వైయస్సార్ పార్టీ భారీ బహిరంగ సభలో కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి సునీల్ మాట్లాడుతూ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, గత 5 సంవత్సరాల కాలంలో 2.5 సంవత్సరాలు కరోనాతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే 100% సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగకుండా పారదర్శకంగా ప్రజలకు అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని ఆయన అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక ప్రతిపక్షాలు అన్ని ఏకమై లేనిపోని అవాస్తవాలు సృష్టిస్తున్నారని, వాటిని ఎవరూ నమ్మవద్దని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే పార్టీ విజయానికి దోహదపడతాయని, ముఖ్యంగా మహిళలు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి విజయం చేకూర్చినట్లయితే మహిళా సంక్షేమానికి మరింత అభివృద్ధి చేకూర్చే విధంగా జగనన్న కృషి చేస్తారని తెలిపారు.
అభివృద్ధి పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి గడప గడపకు ప్రతి కార్యకర్త కూడా ఈ రాబోయే 45 రోజుల్లో తెలియజేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈవెన్ మీరు యువతకు చూసుకుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా 3 లక్షల పైచిలకు ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అలాగే పరిపాలన ప్రతి గడపకి వచ్చే విధంగా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య లక్ష్యం పేదరికాన్ని రాష్ట్రంలో శాశ్వతంగా నిర్మూలించాలి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారని చెప్పి కూడా మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు చూసుకుంటే మన తలసరి ఆదాయం ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఉండేది సంవత్సరానికి 1,20,000. ఈ రోజున లేటెస్ట్ గణాంకాలు చెప్తున్నాయి. ఈ రోజున తలసరి ఆదాయం ఒక పేదవాడి కుటుంబాన్ని కలుపుకుంటే 2,20,000 అని చెప్పి కూడా ఇవన్నీ మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా అభివృద్ధి కాదా? ఇవన్నీ మీరు గుర్తుంచుకొని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా, ప్రతి యువకుడికి ఉద్యోగాలు రావాలన్నా, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలన్నా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మనందరం కూడా ఆలోచన చేయాలి. నడుము బిగించి బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో మీరందరూ చూపించే ప్రేమ అభిమానానికి ఏమో ఆయన మళ్ళీ సర్వేల్లో నన్నే పోటీ చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. నేను మీ అందరికీ సేవ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను శిరస్సు వహించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ ఎలక్షన్లు ఉద్దేశించి ఆయనకు ఆలోచనకు అనుగుణంగా కూడా నేను నా సొంత మేనిఫెస్టోను కూడా రూపొందించడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్ల అనంతరం తప్పకుండా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 400 గ్రామాల్ని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున 400 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువత అందరికీ కూడా రాబోయే రోజుల్లో నేను ఇక్కడ కాకినాడ ప్రాంతంలో ఒక భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను పెట్టించి ప్రతి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ ప్రాంతం అంతా కూడా, ముఖ్యంగా ఈ కోస్తా ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. ఈ ప్రాంతానికి భారీ పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలోనే ఇక్కడే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పే విధంగా, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా రేపు.